హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నార్మల్ బ్లౌజ్, మనం ఎక్కువ నార్మల్ బ్లౌజులు కుట్టుకుంటాం కదా, నార్మల్ బ్లౌజ్ నెక్ గురించి ఒక మంచి టిప్ చెప్తాను నేను, చాలా మంచిది. అయితే ఫస్ట్ మన షోల్డర్ అయితే ఈ 5.5 ఇంచులు వచ్చిందనుకోండి, ఒకవేళ మనకు షోల్డర్ 5.5 ఉందనుకోండి, అయితే నెక్ ఎంత పెట్టుకుంటాము, 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ 2.5 దగ్గర నుంచి కిందికి 10 ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేసుకుంటాం కదా. అయితే ఈ 10 ఇంచుల దగ్గర నుండి ఇప్పుడు ఇక్కడ 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దానికి సూటిగా ఇలా నెక్ డీప్ అనేది వచ్చింది, దానికి సూటిగా 3 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ 10 ఇంచెస్కి సూటిగా 3 ఇంచులు, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనమైతే దీన్ని అయితే ఇలా బాక్స్ అనేది గీసుకోవాలి. ఇక్కడ 3 ఇంచుల గీసినాము. ఇక్కడ నుండి ఇది 2.5 కదా, ఈ 2.5 నుంచి ఈ 3 ఇంచులకైతే ఇలా స్కేల్ మనకు క్రాస్గా వస్తుంది కదా, స్కేల్ అనేది ఇలా క్రాస్గా పెట్టి గీసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ డీప్ కింది సైడ్ మూల దగ్గర ఇలా 1 ఇంచు పైకైతే ఈ మూల నుండి పైకైతే మార్క్ చేసుకోండి. చేసుకొని మనకి ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా పైనుండి మనకు తెలుస్తుంది అనమాట ఆటోమేటిక్గా ఎలా రౌండ్ వస్తుంది అని. ఇలా రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి మనం. ఇదిగోండి, అయితే ఇక్కడ చూడండి, మీకు ఈ రౌండ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ రౌండ్ కనిపిస్తుంది కదా, ఈ రౌండ్ అనేది మనకి ఇక్కడ వెడల్పు వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది. మనం ఎప్పుడైనా నార్మల్ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఈ షోల్డర్ అనేది తక్కువ రావాలి, ఇక్కడ నెక్ డీప్ అనేది ఎక్కువ రావాలి. మనకి ఇక్కడ ఇది కూడా ఇప్పుడు 3 ఇంచులు తీసుకున్నట్టు ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, మనకు షోల్డర్ అనేది జారుతుంది, అయినా సరిగా ఫిట్టింగ్ అనేది కూర్చోదు. అందుకని ఏం చేయాలంటే పైన 2.5 తీసుకోవాలి, కింద 3 ఇంచులు తీసుకొని ఇలా వెడల్పుగా డ్రా చేసినాం అనుకోండి, మనకు కింది సైడు బ్రాడ్గా వస్తుంది, అంటే వెడల్పు వస్తుంది. పైన తక్కువ ఇంచులు ఉంది కాబట్టి మనకు నెక్ ఇక్కడ షోల్డర్ అనేది జారకుండా ఫిట్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు అదే షోల్డర్ 5 ఇంచులు వచ్చిందనుకోండి, ఇలా 5 ఇంచులు వస్తే మనం నెక్ 2 ఇంచుల దగ్గర 2.25 దగ్గర మార్క్ చేసుకుంటాం. అయితే ఇక్కడ 2 ఇంచుల దగ్గర మార్క్ చేసినప్పుడు ఇక్కడ కింది సైడ్ మనకు 2.5 ఇంచులు రావాలి. ఇక్కడ 2 వచ్చింది కదా, ఈ కిందికి వచ్చేసరికి 2.5 రావాలి. అప్పుడు ఈ 2 తెచ్చి ఈ 2.5కి ఇలా బాక్స్ గీసుకొని రౌండ్ గీస్తే మనకి ఇక్కడ వెడల్పు ఎక్కువ వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది అనమాట. ఈసారి మీరు నార్మల్ బ్లౌజులు కుట్టుకునేటప్పుడు మాత్రం ఇలాగే మెజర్మెంట్ పెట్టుకోండి నెక్ వరకు. ఇక్కడ కట్ చేస్తున్నా చూడండి, మనకి ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇలా వెడల్పు అనేది వచ్చేస్తుంది, పైకి వచ్చేసరికి ఇలా కొద్దిగా తగ్గుతూ వస్తుందన్నమాట.
ఇక్కడ చూడండి, ఇదేమో తక్కువ వచ్చింది మనకు. ఇదిగో చూడండి, ఇది మనకు తక్కువ వచ్చింది. కిందికి వచ్చేసరికి వెడల్పు అనేది మనకు ఎక్కువ వస్తుంది అనమాట. అంటే ఇక్కడ బ్రాడ్గా వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది. మనకి ఇక్కడ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి మంచిగా ఫిట్టింగ్గా మంచిగా కూర్చుంటుంది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి వెనుక నుంచి చూస్తే చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.